నా పేరు ఏ రజనీకాంత్, వయస్సు 25 సంవత్సరాలు. సెల్ నెంబర్ వచ్చేసి 9515381099.
హైట్ ఎంత?
Height 5.4.
Weight?
Weight 58.
Age?
Age 25.
Talent.
అరే లచ్చవ్వా, లగ్గం పోతున్నానే, ఎట్టా తయారైనా చూడు. టిప్ టాప్ డ్రెస్ వేసుకున్నా, సినిగిన ప్యాంట్ వేసుకున్నా, అంగేసుకున్నా, చూసినావా? అరే ఆ లగ్గం ఎప్పుడో బొగ్గులాలకిర్రా. ఏంది ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకుంది మొత్తం ఉత్తదేనా? మొత్తం గంగల ఓడేనా? అరే గిట్ల చేస్తున్నావేంది? గింత మంచిగా తయారైతే పొద్దుగా నుంచి తయారైతున్నా కదా నేను. అరే లచ్చవ్వ, ఇప్పుడు ముందు చెప్పవాయే, నేను కైకి కనబోయేటోని 1000 రూపాయలు మునిగినాయి కాదే. చీ లగ్గంలో మనవడ మా దోస్తుగాళ్ళు అందరూ ఇవాళ సుక్క ముక్క తిని మంచిగా ఉందాం అనుకుంటే నువ్వు గిట్ల చేతివేంది? మొత్తం సుక్క ముక్క అంతా మునుగుడేనాయే. అరే లచ్చవ్వ, గంగల మునిగిందే మొత్తం. పారా పారి ఇంటికి పోదాం. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, సాష్టాంగా నీ పాదాలకు వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం, అమ్మా ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. పుట్టగానే కడుపులో మోసి పసిగుడ్డుకు ప్రాణం పోసి, బరువెక్కిన కడుపుతో అమ్మా ప్రతి అడుగును పదిలం చేసి, ప్రతి అడుగును పదిలం చేసి, ఊపిరినే అందించంగా పసిగుడ్డే స్పందించంగా, మనతో స్నేహించి అమ్మా ప్రేమతో మరణాన్ని జయించి, ఎంత జాలి గుండె ఓ అమ్మా, ఎంత జాలి గుండె, అందుకే జగతిలాగుండే. నా కన్నీళ్లతో కాళ్ళు గడిగి నా రుణము నీకియ్యనా. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, సాష్టాంగా నీ పాదాలకు వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం, అమ్మా ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం.
పేరు శరణ్య, నా ఏజ్ 12, ఫోన్ నెంబర్ 9391197087.
ఏజ్ ఎంత?
12.
హైట్, వెయిట్, బరువు. రైట్. డైలాగ్ చెప్పేసి వచ్చిన డైలాగ్ చెప్పేసి. కెమెరా.
ఏది కాల్చమని సైన్యాన్ని? ది ప్రళయ కాల రుద్ర కీల భద్రకాళి అగ్నినేత్రం. నీ నేత్రం తెరబడిందా? నిన్నే కాదు, సముద్రాల అంతల దాగి ఉన్న నీ కుక్కగోడు సింహాసనం సైతం అగ్నిసిద్ధం చేసి భగ్గున మండిస్తుంది. వీరుడా రమ్మను, శక్తి ఉంటే కాల్చమను. అడుగడుగున రుద్ర తర్పణ చేసి శత్పోరు సాగించిన మా కట్ట బ్రహ్మ నాయక్ కత్తివేటులు అప్పుడే పాతపడిపోయాయా? మీ ముప్పేట దాడుల్లో 3 రోజుల పాటు హోరా హోరి పోరు సల్పి మీ శిరస్సులను త్రుంచి నిజాం నవాబుకు పల్లెరాములో కానుకగా పెట్టి పంపిన మా తెలంగాణ వెంకలయ్యను మీ కళ్ళ ముందట్టుని అప్పుడే తుచ్చేసుకున్నారా? తెల్ల కిరాతకుల్లారా, బానిసలుగా వచ్చి మాకే ద్రోహం చేస్తారా? మానవ రూప ముష్కరులారా! మన తుపాకులతో, మందుగుండు సామాగ్రితో, మీ సైనిక పశుబలంతో నా భరత జాతిని మీ బానిసత్వంలో ఉంచుకోగలమని భావించకండి. నేను మరణించిన నా ఆత్మ నిరాకారమై మీ అంతాన్ని ప్రబోధిస్తూనే ఉంటుంది. ముక్కోటి సీతారామరాజులు పుట్టుకొచ్చి నా భరత గడ్డ నుండి మిమ్మల్ని సమూలంగా తుదముట్టిస్తాను.
నా పేరు Kalyan. Cell number 8297588258. నా హైట్ వచ్చేసి 5.7, వెయిట్ 55. అయితే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కళ్ళ పోవడానికి మాట్లాడుకుంటూ ఇట్లా మాట్లాడుకుంటారు. అయితే ఒక ఫ్రెండ్ ఉండి ఫస్ట్ అడుగుతాడు, అరే మనం కళ్ళాక బారోలే గారా, నీ అవ్వ తాగబోద్దారా? ఏచి నీ అవ్వ ఏం కళ్ళురా, ఏమైనా కళ్ళు కళ్ళు అంటూ చీపుగా కళ్ళు ఏం తాగుతావురా? ఏందిరా తెల్లగళ్ళు చీపా, ఏం తెలుసురా నీకు కళ్ళు గొప్పతనం? ఇంటికాడ ఉండలేక ఈదులలో కళ్ళు తాగే గంగన్న అడుగురా చెప్తాడు. మనసు మంచిగా లేక మాపటిలి ఆటకం కళ్ళు మాండవల కూర్చొని తాగే మల్లన్న అడుగురా చెప్తాడు. కళ్ళు అంటే మనకు కన్న తల్లి లెక్క. తెల్లగళ్ళు తాగినోడే తెలివి కళ్ళోరా. ఏం తెలుసురా నీకు కళ్ళు గొప్పతనం? కడుపుతోనున్న పోరి తెల్లగళ్ళు తాగితే పుట్టే పోరడు కూడా కళ్ళు లెక్క తెల్లగొడతారా. గదిరా కళ్ళుకున్న గొప్పతనం. ఇలా నువ్వు గసొంటి కళ్ళును ఇలా చీపు గీపు అని మాట్లాడుతున్నావు. ఇంకోసారి కనుక చీపు గీపు అన్నావంటే నీ ఈపు వలుగుతుంది.
నా పేరు నేహశ్రీ. నా ఏజ్ ఏమో 12. నా హైట్ ఏమో 16.
మా ఊరు పేరు ఇటిక్యాల.
డైలాగ్.
ఏది కాల్చమను నీ సైన్యాన్ని. ఇది ప్రళయ కాల రుద్ర కీల భద్రకాళి అగ్నినేత్రం. ఈ నేత్రం తెరవబడిందా? నిన్నే కాదు, సముద్రాల అవతల దాగిన నీ కుక్క గొడుగు సింహాసనం సైతం అగ్నిసిక్తం చేసి భగ్గున మండిస్తుంది. వీరుడా, రమ్మను, శక్తి ఉంటే కాల్చమను. అడుగడుగున రుద్రతర్పణ చేసి శతపోరు సాయించిన మా కట్ట బ్రహ్మ నాయకుని కత్తివేటులు అప్పుడే పాతబడిపోయాయా? మీ ముప్పేట దాడుల్లో 3 రోజుల పాటు హోరాహోరీ పోరు సల్పి మీ శిరస్సులను త్రుంచి నిజాం నవాబుకు పల్లెరములో కానుకగా పెట్టి పంపిన మా తెలంగాణ వెంకలయ్యను మీ కళ్ళ ముందు నుండి అప్పుడే తుడిచేసుకున్నారా? ఆ! ఎంతకు తెగించారా తెల్ల కిరాతకుల్లారా? బానిసలుగా వచ్చి మాకే ద్రోహం చేస్తారా మానవ రూప ముష్కరులారా? ఆ! మరతుపాకులతో, మందుగుండు సామాగ్రితో, మీ సైనిక పశుబలంతో నా భరత జాతిని మీ బానిసత్వంలో ఉంచుకోగలమని భావించకండి. నేను మరణించినా నా ఆత్మ నిరాకారమై మీ అంతాన్ని ప్రబోధిస్తూనే ఉంటుంది. ఆ! ముక్కోటి సీతారామరాజులు పుట్టుకొచ్చి నా భరతగడ్డ నుండి మిమ్మల్ని సమూలంగా తుదముట్టిస్తారు. ఆ! వందే.
మాటలే రాని వేళ పాట ఎలా పాడను? కంటిలో కడలినిక ఎంతసేపు ఆపను? ఓటమే వెంట ఉంటే అడుగు ఎలా కదపను? కాలమే కాటు వేస్తే ప్రాణమెలా నిలుచును? మట్టిలో కలిసే దేహమే ఇది, లేనిపోని ఆశలే రేపే నా విధి. పూజతో శాపం దక్కిందా? గుండెలో గాయం మిగిలిందా? మాటలే రాని వేళ పాట ఎలా పాడను? కంటిలో కడలినిక ఎంతసేపు ఆపను?
My name is Sri Shani. I'm studying 8th. నా వెయిట్ 28. నా ఏజ్ 12.
హైట్?
హైట్ 141.
డైలాగ్.
ఇక మీరు ఈ సంస్థానంలో ఉండడానికి వీల్లేదు. నువ్వు అత్తింటి పేరు చెడగొట్టి ఇక్కడికి వచ్చావు. నీ కొడుకు కూడా ఈ సంస్థానం పరువు తీస్తుంటే ఎవ్వరు ఊరుకోరు. జాగ్రత్త. ఇంత కిరాతకం చేసిన వాణ్ణి క్షమించడానికి వీల్లేదు నాన్న. పంపించేయండి నాన్న, వీళ్ళని వెంటనే పంపించేయండి. రే, ఇది నీ అంతం రా. నువ్వు దిక్కులేని చావు చావాలి. నీ చావు పరాయాడదని చచ్చుకోవాలంటేనే వణుకు పుట్టించాలి. మదమెక్కిన వీణ్ణి మదించిన వీని గుర్రానికే కట్టండి. ఈడ్చేయండి వీణ్ణి.
అది మండల్ మేడిపల్లి, విలేజ్ కొండాపూర్, విలేజ్ జాగిర్ కొండాపూర్. నా వెయిట్ 55, నా ఏజ్ 28, నా హైట్ 5.2. బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు. బురద బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడు పోసుకున్నది. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడు పోసుకున్నది. కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, రెక్కాడకుంటే బుక్కడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా.
Hi, I'm Sai Charan. I'm 32 years old. I'm from Jagtial. My height is 5.7. My weight is 62 kg. Junior dialogue. యమ, ఏమంటివి, ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరిణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి 10 ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుడిని ప్రత్యక్షముగాంచి ప్రాణహరులైన మిమ్ములనే ప్రాణభయంతో పరిగెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలముండి ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అను మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకము, ఎంత అజ్ఞానం, ఎంత కుసంస్కారము! నేటి నుండి దేవుడు అతిథుడు, నరుడు అధముడని కించభావని కూకటి వేళ్ళతో సైతం పెకలించి వేసెదా. మొక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కుల నేల అష్టదిక్పాలకులు, మడకను పంచభూతం చేత జయహో నరుడా అని హర్షించ విధమా సింహాసనాధిష్ఠించదా. స్వర్ణ మణిమయ రత్న ఖచితాలంకృతమైన సభా మందిరమున, అగణిత సేవా దక్ష పరివార సమూహ మధ్యమున, భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ రౌరవమున సర్వదా శతదా శతదా సహస్రదా పాప పంకిలమైన కుల మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. Any doubt?
Silence.
నా పేరు రామగిరి రమేష్, జగిత్యాల. నా హైట్ 5.5. నేను టైలర్ వృత్తి చేస్తాను.
ఎవరన్నా?
చేయండి, చేయండి. ఇంకా నెక్స్ట్ రౌద్రం, కోపం.
ఆల్రెడీ అయిపోయింది. మాట్లాడుతున్నప్పుడు
బీభత్సం. శృంగారం.
నాకు నంబర్ తెలుస్తుంది.
కరుణ, శాంతం.
నేను షూటింగ్లో నేను షూటింగ్లో ఉన్నాను. నేను షూటింగ్లో ఉన్నాను. నేను జగిత్యాలలో ఉన్నాను.
My name is Manaswini. I am studying in fifth class. My age 10 years. Class fifth. Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ తగ్గేదే. వీరసింహారెడ్డి, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నా వాడు. మాట తెలుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడే నా దేవుడు ఎవరికి తెలుసునా?
My name is Manaswini. I am studying in fifth class. My age 10 years. Class fifth. Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ తగ్గేదే. వీరసింహారెడ్డి, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నా వాడు. మాట తెలుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడే నా దేవుడు ఎవరికి తెలుసునా? పువ్వుల మరే సంటాడే నా సాయే.
శీతాకాలం మనసు నీ మనసున చోటడిగింది, సీతకు మల్లే నీతో అడుగేసే మాటడిగింది. నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నాలి, అంతకన్నా ముందుగానే ఎందుకో అవునన్నాలి. ఇంక పైన నీకు నాకు ప్రేమ పాటలే. మాస్టారు, మాస్టారు, నా మనసును గెలిచారు.
చెప్పు.
నా పేరు అనుశ్రీ, నా ఏజ్ 15, నా weight 35.
డైలాగ్.
నా పేరు మమత, నా ఏజ్ 28, హైటు 5'4", జగిత్యాల మాది. నేను ఇదే ఫస్ట్ టైం సార్ నేను చేసుడు. నాకు ఇంట్రెస్ట్ బాగా, ఒక్కసారైనా ఆ తెర మీద కనబడాలని చేస్తున్నా. అంటే నేనేం డైలాగ్ నేర్చుకోలేదు, మార్నింగ్ చెప్తే నేను వచ్చేసాను. అమ్మాయి కాదు, అమ్మాయి ఒక్కటే పీస్, రెండు కులాలు రెండు మతాలు, హైపర్ పిల్ల.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
నీ ఏజ్? హైట్? వెయిట్? డైలాగ్.
ఒక్క ఛాన్స్ ఇస్తావా? ఒకే ఒక్క ఛాన్స్.
గట్టిగా, గట్టిగా, గట్టిగా మరి.
ఒక్క ఛాన్స్ ఇస్తావా? ఒకే ఒక్క ఛాన్స్.
ఏదో ఒక ఇదే ఫస్ట్ టైం.
హాయ్, నేను మీ strawberry folk dancer cum actor. నేను ఎన్నో షార్ట్ ఫిలిమ్స్ చేసిన, ఒక మూవీలో కూడా నటించిన. మూవీ నేమ్ మా ఊరి రాజిరెడ్డి. మనపల్లె టాలెంట్లో షార్ట్ ఫిలిమ్స్ చేసిన, ఒక అమ్మవారి గెటప్ మీద భారీ ఫోక్స్లో చేసిన. Dancer cum actor.
First dance చేస్తా, యాక్టింగ్ చేస్తా?
డ్యాన్స్ చేస్తాను. ఆహా, ఉండదు.
నా పేరు రామ్ భోగా, జగిత్యాల, height 5'7", age 36, contact number 9949191367. అవ్వా, నేను ఆపదలో ఉంటే గడియ తీసి కాపాడిన దేవతవు తల్లి నువ్వు. నీకు భయమేందవ్వా? మనిషి సావు బతుకులు నడుముంటే గడియ తీసి కాపాడలేని ఆళ్ళవ్వా మైలపడ్డోళ్ళు, నువ్వు కాదవ్వా. నువ్వే లేకపోతే ఇవాళ నేను బతుకుండేటోనే కాదు. ఏమిచ్చి నీ రుణం తీసుకోవాలవ్వా?
ఏమా, ఏమంటివి, ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరిణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములను మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదేజ మా నవజాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షము గావించి మీ పాశములు సైతం గడ్డిపోచగా ఎంచి ప్రాణహరులైన మిమ్ములనే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడు జేజాతి మా నవజాతి. నీచ నీచమన్న మా జాతి మూలంన ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్మును అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కించ భావాన్ని కూకటి వేళ్ళతో సైతం పెగలించి వేసేదా. మొక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కుల నేలే అష్టదిక్పాలకులు, మనుగడనిచ్చే పంచభూతములు సైతం జయహో నరుడా అని హర్షించే విధముగా సింహాసనం అధిష్ఠించెద. స్వర్ణ మణిమయ రత్న ఖచితాలు ఈ సభా మందిరమున అకుటిత సేవ దక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్ష ధర్మ నీలమైన ఈ రౌరవమున సర్వదా శతద శతద సహస్రద పాప భక్తిమైన కుల మత జాతి కూపములు సమూలంగా శాశ్వతంగా ప్రక్షాళన గావించదా.
ఏ తెల్ల కుక్క, ఎందుకు కట్టాలరా కప్పం? నారు పోసావా, నీరు వేసావా, దుక్కి దున్నావా, కుప్పలుడ్చావా? ఎందుకు కట్టాలరా పన్ను? ఇదో కడుతుందిరా గర్ర గుడ్డని పన్ను. జాతీయ పర్వదినాలెన్ని జరిగినా భరతమాత కన్నీటికి లేదు విరామం. స్వాతంత్రం వచ్చి
మానాల కిషన్, నేను జగిత్యాల వాస్తవ్యుని. నా హైట్ వచ్చి 5'4", నా వెయిట్ వచ్చి 70 కేజీలు, నా వయసు వచ్చి 69.
అయిపోయినాయి. ఇది just normal auditions. Final auditions హైదరాబాద్లో ఉంటాయి. మేము ఫోన్ చేసిన వాళ్ళు మాత్రం హైదరాబాద్ వచ్చి అది ఫైనల్ ఆడిషన్స్. అక్కడనే మీకు తేలిపోతుంది, మీరు సినిమాలో ఏ పాత్ర ఏదనేది అక్కడే తేలిపోతుంది. జస్ట్ ఇప్పుడు ఏంటంటే ఎవరు ఎలా చేస్తారని జస్ట్ మేము అంతే కెమెరా షూట్ చేసుకున్నాము. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అన్నీ మళ్ళీ మేము చెక్ చేసుకొని ఎవరైతే మాకు సెట్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఫోన్ చేస్తాం. అంటే మిగతా ఇప్పుడు ఆడిషన్స్ పాల్గొన్నారు కదా, వాళ్ళని కూడా ఎక్కడో దగ్గర చూపిస్తాం. 100% ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మన సినిమాలో ఎక్కడో దగ్గర చూపిస్తాం. కాకపోతే డైలాగుల విషయం వచ్చేసరికి మీరు చెప్పిన డైలాగులను బట్టి మీరు ఎంతవరకు మాకు సినిమాకు యాక్టింగ్ చేయగలుగుతారు, మేము ఇచ్చిన సీన్స్కి మీరు ఎంత న్యాయం చేయగలుగుతారు అని మేము రేపు పొద్దుగాల వీడియో చూసుకున్న తర్వాత మీకు తొందరలోనే ఫోన్ కాల్ వస్తుంది. హైదరాబాద్కి వచ్చి మీరు అక్కడ ఫైనల్ ఆడిషన్స్ ఉంటుంది. అది ఇచ్చిన తర్వాత మీకు ఏ ఏ పాత్రలు అనేది మేము డిసైడ్ చేస్తాం. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మాత్రం డెఫినెట్గా డిసప్పాయింట్ చేయకుండా, ఎందుకంటే వాళ్ళు అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి ఇక్కడికి వాళ్ళకి మన సినిమా మొత్తంలో 3 గంటల్లో ఎక్కడో దగ్గర మాత్రం డెఫినెట్గా వాళ్ళని చూపించే బాధ్యత మాది.